గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతని దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో కుంభరాశి. కుంభరాశి వారికి ఈ నెల డిసెంబర్ నెల మొత్తం కూడాను ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పని కూడాను వీళ్ళకి కొద్దిగా చికాకుగా కనపడే ఆస్కారం ఉంటుంది. వీరు మాట మంచి చెప్పినా సరే వీరు కటువుగా చెప్తూ ఉంటారు. అందువల్ల వీరిని అందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉంటారు. వీరి మాట కటువుగా ఉండడం వల్ల వీరిని అందరూ వ్యతిరేకిస్తారు. చెప్పేది మంచిదే, మంచి విషయమే, కానీ మాట ఏదైతే కఠినంగా వచ్చిందో తద్వారా చెప్పిన మంచిని కూడా వాళ్ళు గ్రహించకుండా పక్కా పెడతారు మనల్ని. ఆ విధమైన పరిస్థితి ఈ రాశి వారికి ఉంటుంది. వీళ్ళు ఇంకా చెప్పాలి అంటే శరీరం మీద వీళ్ళ గాయాలయ్యే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ డిసెంబర్లో వీళ్ళు తొందరపడి ఏ పని కూడాను మొదలు పెట్టద్దు. ప్రతిదీ కూడా భయాందోళనతో కూడుకున్న వ్యవహారం ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో కనపడుతుంది. కాబట్టి ఏ పని కొత్త పని మొదలు పెట్టాలన్నా, కొత్త పరిచయాలు చేసుకోవాలన్నా, ఉన్న పనిలో డెవలప్మెంట్కి కొత్తగా ఆలోచించాలి అన్నా కొంచెం ఆచితూచి వ్యవహరించే పరిస్థితి ఈ రాశి వారికి ఉంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వీరికి అవగాహన లోపం కూడా కలిగే ఆస్కారం ఉంది. ప్రతి చిన్న విషయం కూడాను వీళ్ళు గొడవ పడుతూ ఉంటారు. భార్యాభర్తలు చిన్న విషయాల్లో కూడా గొడవ పడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూస్తారు.
చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూస్తారు. అంత దుర్భరమైన పరిస్థితుల్లో వీళ్ళు ఉంటారు. ఈ రాశివారు ముఖ్యంగా మంగళవారము, శనివారము నియమాలు పాటించాలి. మంగళవారం, శనివారం. ఇటు మంగళవారం అంటే కుజుడికి సంబంధించి వస్తుంది, హనుమంతుడికి సంబంధించి వస్తుంది. అంటే ఈ ఇద్దరి ఆరాధన చేస్తూ ఉండాలి. ఇంకా శనివారం వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి వారికి వస్తుంది. శనివారం నాడు శనికి కూడా వస్తుంది. కాబట్టి ఈ ఇద్దరికి ప్రదక్షిణ నమస్కారాలు, ఈ ఇద్దరి దర్శనము చేస్తూ ఆయా రోజుల్లో తలమించి స్నానం చేసి ఉపవాసాలు ఉండడము, నేల మీద పడుకోవడము, భోగాలు అనుభవించకుండా ఒక్కపూట భోజనం చేయడము, ఇటువంటివి పరిహారాలు చేస్తూ ఉండాలి. తద్వారా అలాంటి పరిహారాలు చేయటం వలన ఈ రాశి వారికి కొంత మంచి జరిగే ఆస్కారం ఉంటుంది. ఇటు వెంకటేశ్వర స్వామి ఆరాధన మరియు హనుమత ఆరాధన, ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అంటే కుజుడు, సుబ్రహ్మణ్యుడు వీళ్ళ ఆరాధన, శనిదేవుడి ఆరాధన, హనుమత్ ఆరాధన, ఇటువంటి దేవతల ఆరాధనలు కనుక చేస్తే వీళ్ళకు కొంత మేరకు మాత్రమే బాగుండే ఆస్కారం ఉంటుంది. లేదు అంటే వీరు కొంత వ్యతిరేకమైనటువంటి ఇబ్బందులు గురయ్యి ఇంకా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాటని పొదుపుగా మాట్లాడి, మాట మనం ఎదుటి వారికి ఏదైనా విషయం చెప్పాలి అని ప్రారంభిస్తే ఆ మాట విషయంలో వీరు ఆచితూచి, అంటే మనం మాట్లాడేది మంచి అని మనకు అనిపిస్తుంది, అవతలోడి దూరంలోకి వెళ్ళి మనం చెప్పాలి. నేను చెప్పేది మంచి కాబట్టి వింటారు అనే ఆలోచన మనకు వస్తుంది. కానీ అవతల రిసీవింగ్ తీసుకునేది ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు మన మాటను వాళ్ళు స్వీకరించేది ఎట్లా ఉంటుంది అంటే, ఏ వీడు కొంచెం గట్టిగా చెప్తున్నాడు, వీడు చెప్పింది నాకు నచ్చలేదు, అది పాటిస్తే కష్టం, వీడు చెప్పింది వింటే కష్టం, వీడి వల్ల నాకు నష్టం వస్తుంది. మీరు ఇచ్చే సలహా అయినా కావచ్చు, మీరు మీ బాధ చెప్పే విషయం అయినా కావచ్చు, ఏదైనా సరే అవతలోళ్ళు తీసుకునేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీకు అనుకూలంగా అయితే ఉండదు. మంచి అయినా సరే అనుకూలంగా ఉండదు. వాళ్ళకి జరిగే మంచి అయినా సరే నీ మంచి కోరి చెప్తున్నా అని అంటాం కదా, ఆ విధంగా కూడా వాళ్ళు తీసుకోరు.
అంటే మీ మాట యొక్క వివరణ అంటే డెలివరీ చెప్పే విధానం ఏదైతే ఉందో, డైలాగ్ డెలివరీ అంటాం కదా, ఆ మన ఎదుటివాడికి చెప్పే విధానం ఏదైతే ఉందో అది కఠినంగా ఉండటమే దానికి కారణమవుతుంది. కఠినంగా కాకుండా ఆచితూచి వ్యవహరిస్తూ మన వైపు కాకుండా అవతల వాడి వైపు వెళ్ళి ఆలోచించాల్సి వస్తుంది. అలా ఆలోచిస్తూ వాళ్ళకి సలహా ఇవ్వాలి, మన బాధని వాళ్ళకి చెప్పుకోవాలి. అప్పుడు మాత్రమే మీ మాటను గౌరవిస్తారు. లేదు అంటే ఈ విధమైనటువంటి కష్టాలు వస్తే భార్యాభర్తలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తగాదాలు పెట్టుకోకుండా మనకి ఏ సమస్య దగ్గర అయితే చర్చ జరుగుతుందో ఆ సమస్య వరకే మాట్లాడాలి, అంతకు ముందుది మాట్లాడొద్దు. ఇంతకు ముందు నువ్వు ఇట్లా చేశావు, అట్లా చేశావు, ఇప్పుడున్న ఏ సమస్య ఉందో దాని గురించి మాత్రం వాదించుకుంటే మీ యొక్క వాదనకు ఒక అర్థం ఉంటుంది, మీరు మాట్లాడే మాటకు ఒక అర్థం ఉంటుంది, మీ సమస్యకు కొలుక్కొస్తుంది, దానికి అర్థం ఏర్పడి సమస్య కొలుక్కొస్తుంది. లేదు అంటే ఎక్కువ చికాకులు అయ్యే ఆస్కారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశివారు నూతన వాహనాలు కొనటం కానీ, నూతన వ్యాపారాలు చేయటం కానీ, పొత్తు వ్యాపారాలు చేయటం కానీ, పొత్తులో వ్యాపారం ఇప్పుడు నాకు బాగలేదు, అవతలోడికి బాగుంది కదా, వాడి వల్లన్నా మనం లాభపడతాం అనే ధోరణిలో కూడా వెళ్ళొద్దు. అవతల వాడికి బాగున్నా మిమ్మల్ని ముంచే ఆస్కారం ఉంటుంది, వాడి బాగు మీకు నష్టాన్ని కలిగించే ఆస్కారం ఉంటుంది. మిమ్మల్ని పైకి తీసుకురాకపోగా అదే స్థాయిలో ఉంచడము, లేదు మీ అవసరాన్ని మీ యొక్క శక్తి సామర్థ్యాలు వాడు వాడుకొని బాగుపడటము జరుగుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ డిసెంబర్ నెల అనుకూలంగా లేదు. కాబట్టి అటువంటి వ్యాపారాలు చేయవద్దు, పొత్తు వ్యాపారాలు చేయవద్దు, కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టవద్దు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా అత్యంత జాగరూకులై వ్యవహరించాలి. మీ బాస్ చేతిలో మీకు తిట్లు పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ ఉద్యోగస్తుల పరిస్థితి ఇంకా ఎట్లా ఉంటుంది అంటే, మీ కింద ప్యూన్ ఎవడైతే ఉన్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని డామినేట్ చేసి మీ మీద పెత్తనం చెలాయించే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా ఇందాక నేను చెప్పినట్లు మంగళవారము, శనివారము నియమాల్ని పాటించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఈ డామినేషన్ మీ మీద పెట్టే డామినేషన్ ఏదైతే ఉందో అది తగ్గి కాస్త నిమ్మలంగా ఉంటారు. ముఖ్యంగా మాట విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు అన్ని రంగాలుగా బాగుంటుంది. కాబట్టి హనుమంతుడు, కుజుడు అనుగ్రహాలను పొంది, శని వెంకటేశ్వర అనుగ్రహాలను పొంది సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.